హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన తెలంగాణ రాష్ట్రంలో డబుల్ బెడ్రూమ్ ఇళ్ల లబ్ధిదారులకు ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. అలాగే ఈ అప్డేట్ ఏంటి, అలాగే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. సో ఎవరైతే డబుల్ బెడ్రూమ్ల కోసం ఎవరైతే వెయిట్ చేస్తున్నారో తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని ఇలాంటి అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ప్రతి ఒక్క చిన్న ఇన్ఫర్మేషన్ మీ అందరికి తెలియజేస్తానండి. ఇంకా మనం అప్డేట్ అయితే చూసుకుందాం. డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు సంబంధించిన కార్యాచరణపై మంగళవారం సచివాలయంలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, సంగారెడ్డి జిల్లాల కలెక్టర్లతో సమీక్ష నిర్వహించారు. అలాగే ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఈ 4 జిల్లాల్లో పరిధిలో కేటాయించిన డబుల్ బెడ్రూమ్ ఇళ్ళకి హైదరాబాద్ పరిధిలో ఉంటున్న వారెవరు వెళ్ళడం లేదని చెప్పేసి, ఫలితంగా 30,000 ఇళ్లు ఖాళీగా ఉన్నాయని చెప్పేసి తెలిపారు. ఇల్లు దక్కినా అక్కడికి వెళ్ళని వారికి నోటీసులు జారీ చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నట్లు చెప్పారు. అలాగే అసంపూర్తిగా ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పూర్తి చేయాలని చెప్పేసి అన్ని మౌలిక వసతులు కల్పించి మిగిలిపోయిన ఇల్లు కేటాయింపులను ఆగస్టు నెలాఖరులోగా పూర్తి చేయాలని చెప్పేసి ఆదేశించారు. అనంతరం హౌసింగ్ కాలనీ తనిఖీల కోసం రూపొందించిన యాప్ను మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఆవిష్కరించారు. సో ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. సో ఇందులో మనం చూసుకున్నట్టయితే ఆగస్టు నెలాఖరులోగా ఏదైతే పెండింగ్లో ఉన్నాయో, ఏదైతే చిన్న చిన్న పెండింగ్ పనులు అయితే ఉంటాయి కదా, సో అవి పూర్తి చేసి నెలాఖరులోగా ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకి ఇల్లు అందజేయాలని చెప్పేసి కూడా చెప్పడం అయితే జరిగిందండి. అలాగే కొందరికి అలాట్మెంట్ అయిపోయింది, కాకపోతే వాళ్ళు ఇంకా అక్కడ వెళ్ళలేదు. సో ఇలాంటి ఇళ్ళను కూడా గ్యాదర్ చేసి ఎవరైతే అర్హులు ఉన్నారో, ఎవరైతే నిరుపేదలు ఉన్నారో వాళ్ళకు కూడా అందించాలని చెప్పేసి కూడా ప్లాన్ చేస్తున్నారండి. సో ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. అలాగే డబుల్ బెడ్రూమ్కి సంబంధించి ఎలాంటి చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కీప్ స్మైలింగ్. శుభదినం.